శ్రీ కనకదుర్గ భవానీ సేవా సమితి ఆధ్వర్యంలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా భవానీలకు, అయ్యప్ప భక్తులకు సేవ చేయడం అభినందనీయమని టీడీపీ మైనార్టీ నాయకులు ఎంఎస్ బేగ్ పేర్కొన్నారు. శ్రీ కనకదుర్గ సేవా సమితి నిర్వాహకులు పిల్లా దుర్గారావు ఆధ్వర్యంలో సోమవారం చిట్టినగర్లోని బంగారయ్యకోట సెంటర్లో మూడో రోజు భవానీ భక్తులకు, అయ్యప్ప భక్తులకు కూల్ డ్రింక్స్, వాటర్ బాటిల్స్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వారు హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా భవానీ భక్తులకు, అయ్యప్ప భక్తులకు, శివస్వాములకు ప్రసాదాలు పంపిణీ చేస్తున్నారని, ఈ సంవత్సరం ఇరవై ఐదవ సంవత్సరం కూడా సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందించదగ్గ విషయమని అన్నారు. ప్రతి సంవత్సరం వల్లే ఈ సంవత్సరం గిరి ప్రదక్షిణ చేసే భవానీలకు, భవానీ భక్తులకు ఇరవై ఒకటో తేదీ నుండి ఇరవై ఐదో తేదీ వరకు ప్రతిరోజు పళ్ళు, అల్పాహారాలు పంపిణీ చేస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా నెలకొల్పిన అమ్మవారి భారీ సెట్టింగ్ భక్తులను ఎంతగానో ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పిల్లా అచ్యుతరావు, సారేపల్లి రాధాకృష్ణ, బోరా కనకారావు తదితరుల చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
శక్తి అమ్మ వారు నీవమ్మ దుర్గమ్మ. లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ. లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ. అష్ట చేతులున్న అమ్మ భవానీ, అష్ట సంపదలిచ్చే అనురాగవల్లి, దీనులగా పాడే దివ్య రూపినివే, ప్రాణకోటికి ఆధారము నీవే, కోటి మాయలు గల్ల దొరసానివమ్మ, నీ సాటి లోకాన ఎవరున్నారమ్మా? అమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ, ఆదిశక్తి అమ్మ వారు నీవమ్మ దుర్గమ్మ. లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ. ఇంద్రకీలాద్రిపై కొలువై నీవు భక్తులగా పాడుతున్న తల్లి కృష్ణవేణి నది తీరమునందు కష్టాలు ఎడబాపే దొరసాని నీవే, గనగన గంటల్ల మోతల్లో నీవు ఘనముగా పూజలు అందుతున్నావు. అమ్మమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ ఆదిశక్తి అమ్మవారు నీవమ్మ దుర్గమ్మ. లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ. నువ్వు లేని జగమే లేదు, నీ చలువ లేకుంటే మా బ్రతుకు లేదు, నీకన్నా మాకింకా దిక్కెవరు లేరు, నిన్ను నమ్ముకుంటే భయం ఇంకా లేదు, నీ కరుణ మా పైన కురిపించవమ్మా, మా తోడు నీడగా నీవుండవమ్మా. అమ్మమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ ఆదిశక్తి అమ్మవారు నీవమ్మ దుర్గమ్మ. లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ.
అందరికీ నమస్కారం. ఈరోజు మన విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో నలభై ఎనిమిదో డివిజన్లో శ్రీ దుర్గా భవానీ సేవా సంఘం ఆధ్వర్యంలో పిల్ల అచ్యుతరావు గారు, అలాగే దుర్గారావు గారి ఆధ్వర్యంలో ప్రతి ఏటా అమ్మవారిని దర్శించుకుంటున్న లక్షలాది మంది భవానీలు ఈ సమయంలో వచ్చి అమ్మవారిని ఒక భక్తులుగా వచ్చి విజయవాడ నగరంలో దర్శనం చేసుకుంటానికి వచ్చిన వాళ్ళందరినీ కూడా సేవ చేస్తూ ఈనాటికి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ యొక్క సేవా సమితి తరఫున అనేక కార్యక్రమాలు ఇవాళ భవానీలకి సౌకర్యాలు కల్పిస్తూ పలహారాలు కానీ, అన్నదానం కార్యక్రమం కానీ, అలాగే మంచినీళ్ళు కానీ, మజ్జిగ పంపిణీ కానీ, అలాంటి మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతో దూరం నుంచి నడకతో వచ్చిన భవానీలందరినీ కూడా ఎక్కడ కూడా కష్టం కలగకుండా వాళ్ళ యొక్క భక్తిని అలాగే జాగ్రత్తగా మంచిగా చేసుకుని వెళ్ళాలని చెప్పి విజయవాడ నగరం తరఫున ఈ యొక్క మంచి కార్యక్రమం చేసిన ఈ యొక్క సమితి వాళ్ళందరూ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అలాగే ఆశీస్సులు మనందరి మీద ఉండాలని చెప్పి, భక్తులందరూ కూడా సురక్షితంగా వచ్చి అలాగే సురక్షితంగా మరి తిరిగి వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను.
Like, subscribe and press the bell icon for new updates.